Welcome to the Glory of Jesus Christ channel. ఉదయకాల సమయమున అనుదిన వాక్య ధ్యానమునకు కూడి వచ్చిన మీకందరికీ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున ప్రేమపూర్వక వందనములు, శుభములు తెలియజేయుచున్నాం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. చూడండి, మనము ఏ విషయంలో దిగులు పడుతున్నాం, ఏ విషయంలో మనము బాధపడుతున్నాం, ఏ విషయంలో మనం నలిగిపోతున్నాం. చూడండి, ఏ విషయంలో అయినట్లయితే దుఃఖపడుతున్నట్లయితే, కృంగి కృషించిపోతున్నట్లయితే, కుమిలిపోతున్నట్లయితే, బాధాక్రాంతమైనట్లయితే, నీ గురించి యొక్క పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు సూటిగా మాట్లాడుతున్నాడు. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుస్తాను. నువ్వు దిగులుగా ఉన్నట్లయితే నేను నిన్ను బలపరుస్తాను అంటున్నాడు. నీ యొక్క దుఃఖాన్ని తీసివేస్తాను అంటున్నాడు. కాబట్టి ఒక వాగ్దానం నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే మనకు సహాయం చేయవాడను నేనే అంటున్నాడు. నువ్వు ఏ నిస్సహాయ స్థితిలో ఉన్నట్లయితే, సహాయం కొరకు ఎదురు చూస్తున్నట్లయితే, ఈ యొక్క సహాయము చేయవాడు నేనే అని సెలవిస్తున్నాడు. కాబట్టి మనం నమ్మి ఆయన సహాయమును పొందుకునేవారుగా ఉండాలి ప్రియులారా. కాబట్టి నీవు ఏ యొక్క విషయం గురించి చింతిస్తున్నావు, దిగులు పడుతున్నావు, బాధపడుతున్నావు, ఏ యొక్క స్థితి నీ యొక్క జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో గుండా వెళ్తున్నావు, ఎటువంటి శోధనల గుండా వెళ్తున్నావు, ఎటువంటి ఇరుకు ఇబ్బందుల్లో గుండా వెళ్తున్నావు, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు నిన్ను వేధిస్తున్నాయి, ఎటువంటి అప్పుల బాధలు నిన్ను వేధిస్తున్నాయి, ఎంతమంది నీ మీద కోపడుతున్నారు, ఎంతమంది నీతో వాదిస్తున్నారు, నీతో కలహించు వారిని బట్టి నీవు బాధపడుతున్నావా, నీతో యుద్ధము చేయవారి సమస్యల గురించి నీవు బాధపడుతున్నావా? అయితే దేవుడు అంటున్నాడు, నీ మీద కోపపడు వారినందరినీ సిగ్గుపడి విస్మయమందెదరు, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. నీవు ఏ యొక్క స్థితిలో కృంగి కృషించిపోతున్నట్లయితే ఆ యొక్క స్థితి నుండి, తీరని అనారోగ్యం నుండి బయటపడలేనేమని నువ్వు బాధపడుతున్నట్లయితే ఆయన అంటున్నాడు, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. నీ మీద కోపపడు వారందరూ సిగ్గుపడి విస్మయమందురు.
ఎవరైతే నీ మీద కోపడుతున్నారో వారందరూ సిగ్గుపడే విధంగా చేయవాడు ఆయనే. అదేవిధంగా నీతో వాదించు వారు మాయమై నశించిపోదురు. నీతో ఎవరైతే వాదిస్తున్నారో వారందరూ మాయమైపోతారంట, నశించిపోదురు అని వాక్యం సెలవిస్తుంది. నీతో కలహించు వారిని నీవు వెదకుదువు కానీ వారిని కనుగొనలేవు లేకపోదువు. చూడండి, ఎవరైతే మనతో అనవసరంగా కలహం పెట్టుకుంటున్నారో లేక బాధపరుస్తుంటారో వారందరినీ మనం వెతుకుతామంట కానీ వారు కనుగొనలేకపోదువు. నీతో యుద్ధం చేయవారు మాయమైపోదురు. కాబట్టి ఆ యొక్క యుద్ధం అనే సమస్యలు, ఆ సమస్యలతో మనం యుద్ధం చేస్తున్నట్లయితే ఆ సమస్యలన్నీ మాయమైపోవును. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదను, నీ కుడి చేతిని నేను పట్టుకొనుచున్నాను. చూడు, ఆయనే సహాయం చేసేవాడు అని అభయహస్తం ఇస్తున్నాడు. అదేవిధంగా నీ కుడి చేతిని పట్టుకున్నాడు. దేవాది దేవుడైనటువంటి యేసు ప్రభు వారే నీ కుడి చేతిని పట్టుకుని నడిపిస్తున్నప్పుడు నీకు భయమేలా? కాబట్టి నీవు చింతపడి నీ యొక్క ఎత్తును ఒక మూరెడు ఎత్తును పెంచుకోగలమా? తగ్గించుకోలేము. అదేవిధంగా ఒక ఎంట్రుకను నల్లగానైనను తెల్లగానైనా చేయలేము. కాబట్టి మీ చింత యావత్తు, మీ దిగులు యావత్తు ఆయన పైన వేయుడి. ఆయనే నేను సహాయం చేయవాడను, నేను నీ యొక్క కుడి చేతిని పట్టుకుని నడిపిస్తున్నాను అంటున్నాడు. కాబట్టి ఆయన మనల్ని నడిపించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనము మనపై ఎవరైతే కోపించేవారు ఉన్నారో, కలహించేవారు ఉన్నారో, యుద్ధం చేయ సమస్యలు ఉన్నాయో వీటన్నిటినీ ఆయన దూరపరిచి మనల్ని సంతోషపరిచేవారుగా ఉన్నారు. కాబట్టి దిగులు పడకము, దిగులు పడకము, భయపడకము అంటున్నాడు. అదేవిధంగా నీ స్థితి ఎటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి, ఎటువంటి కఠినమైన పరిస్థితిలో ఉన్నా కూడా ఇక్కడ నీ జీవితాన్ని ఏ విధంగా మారుస్తున్నాడంటే, నీవు యొక్క పిల్లల, నీ బిడ్డల విషయమై దుఃఖపడుతున్నట్లయితే, వివాహం కాలేదని దుఃఖపడుతున్నట్లయితే, అదేవిధంగా యొక్క నీ బిడ్డల ప్రయోజకులు కాలేదని దుఃఖపడుతున్నట్లయితే, నీ బిడ్డల యొక్క జాబ్స్ కొరకు దుఃఖించుతున్నట్లయితే, ఈ యొక్క సమయంలో నీ బిడ్డల పోషణ గురించి నీవు యొక్క దుఃఖపడుతున్నట్లయితే, ఏ విషయంలో దుఃఖపడుతున్నావు, ఈ యొక్క ఆర్థిక ఇబ్బందుల నుండి తొలగిపోవాలని, ఈ యొక్క సమస్యల వలయంలో చిక్కుకొని ఉన్నానని, తీరని అనారోగ్యం నుండి బయటపడాలని, ఈ యొక్క పిల్లల యొక్క ఎడ్యుకేషన్ స్టూడెంట్స్ అయితే నేను ఈ యొక్క కోర్సును ఏ విధంగా కంప్లీట్ చేయాలి, నేను ఉన్నత స్థానాన్ని ఏ మంచి మంచి జాబులు ఏ విధంగా పొందుకోవాలని చింతించుచున్నట్లయితే, మీరు ఈ యొక్క ఇదే ఈ సమయంలో దేవుని వాగ్దానం బట్టి దిగులు పడకము, నేను సహాయం చేయవాడనని, నేను బలపరుస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు నీకు తోడై ఉండి నడిపిస్తున్నాడు. నీ కుడి చేతిని పట్టుకుని నడిపిస్తున్నాడు. నీవు నమ్మినట్లయితే ఆయన పాదముల యొద్ద యొక్క చేరి నీ విన్నపములను ఆయనకు వినిపిస్తూ మొరపెడుతూ ఆయనను వేడుకునే యెడల నీ యొక్క సమస్యలను ఆ యొక్క మార్గమును సులువుగా సులువుగా మనం చేరుకోవాల్సినటువంటి యొక్క మార్గమును ఆయన తెలియజెప్పేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనము ఆయనను వేడుకోవాలి. జ్ఞానము కావలసిన యెడల ఆ యొక్క జ్ఞానమును మనకు ఆయన అనుగ్రహించేవాడు ఉన్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ మార్గం ఆ యొక్క పరిస్థితుల నుండి విమోచించి మనల్ని బలపరుస్తానని తెలుస్తున్నాడు, సహాయం చేస్తానంటున్నాడు. కాబట్టి నీవు నమ్మినట్లయితే, అదేవిధంగా నీ జీవితం ఎడారి జీవితంలాగా ఉన్నట్లయితే, అరణ్యం లాంటి జీవితంగా ఉన్నట్లయితే, లోయలాగా ఉన్నటువంటి స్థితిలో జీవితంలో గుండా వెళ్తున్నట్లయితే నీ జీవితాన్ని మార్చివేస్తానని తెలియజేస్తున్నాడు. ఇదే అధ్యాయంలో 19వ వచనంలో ఏ విధంగా వ్రాయబడిందంటే, చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేతును, లోయల మధ్యను ఊటలను ఉబుక చేతును, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసేదను. చూడండి, చెట్లు లేని మెట్టల మీద నేను నదులనే పారజేస్తాను అంటున్నాడు. నీ జీవితము యొక్క ఎండిపోయిన స్థితిలో ఉన్నట్లయితే నదులను నీ యొక్క జీవితంలో పారజేస్తాను అంటున్నాడు. అంటే నీ జీవితాన్ని పచ్చని ఆ యొక్క చెట్లు మొలిచే విధంగా మెట్టలుగా ఉన్నటువంటి ఆ జీవితాన్ని చదును చేసి ఆ యొక్క నదులు పారినప్పుడు వండ్రుతో పేరుకొని పోయి మంచి చెట్లు పచ్చదనాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మీరు నమ్మినట్లయితే దిగులు పడకుండా ఆయన ముందు విశ్వసించినట్లయితే ఆయన నిన్ను బలపరిచేవాడు, సహాయం చేసేవాడు కాదు. అంత మాత్రమే కాదు, నదులను కూడా నీ జీవితంలో పారజేసి పచ్చదనాన్ని కలుగజేసేవాడు ఉన్నాడు. లోయ లాంటి జీవితం ఉన్నట్లయితే ఊటలను ఉబుక చేస్తానంటున్నాడు. ఆ యొక్క జీవితంలో ఊటలు ఎప్పటికీ నీటి ఊట నీ యొక్క జీవితంలో, నీ కుటుంబంలో ఉంటుంది. కాబట్టి దిగులు పడకుము. అరణ్యమును నీటి మడుగుగాను చేస్తున్నాడు. అరణ్యము చెట్లు లేనటువంటి అరణ్యంలో కూడా నీటి మడుగుగా మారుస్తానంటున్నాడు. కాబట్టి ఎంత పచ్చదనం చేస్తానంటున్నాడు. ఎండిన నేలను నీటి బుగ్గలుగా చేస్తున్నాడు. ఎండిపోయిన నీ జీవితాన్ని నీటి బుగ్గలుగా ఆ యొక్క పచ్చదనంగా ఎల్లప్పుడూ నీరు ఉండి సమృద్ధి అయినటువంటి జీవితమును నీకు అనుగ్రహిస్తానంటున్నాడు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, నీవు ఏ సమస్య పట్ల దిగులు పడుతున్నావో ఆ సమస్యను బట్టి నీవు దిగులు చెందక ఆయన సహాయం చేసేవాడు ఆయన. కాబట్టి నేనే నీ దేవుడను, నేనే సహాయం చేయవాడను, నా దక్షిణ హస్తంతో నిన్ను కప్పి ఉన్నాను, నేను నీ కుడి చేతిని పట్టుకుని నడిపిస్తున్నాను అంటున్నాడు. అదేవిధంగా అడవిలో అరణ్యమును నీటి మడుగుగా మారుస్తున్నట్టు, ఎండిన నేలను నీటి బుగ్గలుగా చేస్తానంటున్నాడు. చెట్లు లేని మెట్టల మీద ఈ యొక్క నదులను పారజేస్తానంటున్నాడు. లోయల మధ్యన ఊటలను ఉబుక చేస్తానంటున్నాడు. కాబట్టి నీ జీవితం ఏ విధంగా చీకటి బంధకాల్లో ఉన్నట్లయితే, నీ యొక్క జీవితం ఆరిన అరణ్యము లాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే, ఎండిన నేలగా ఉన్నట్లయితే, నీ జీవితంలో యొక్క నీటి ఊటలను నీటి బుగ్గలుగా చేస్తానంటున్నాడు. అరణ్యమును నీటి మడుగుగా చేస్తానంటున్నాడు. చెట్లు లేని మెట్టల మధ్యన నదులు పారజేసి నీ కుటుంబాన్ని ఆ విధమైనటువంటి పచ్చదనమైనటువంటి సమృద్ధి కలిగిన జీవితం, సంతోషకరమైన జీవితంగా మారుస్తానంటున్నాడు. కాబట్టి నువ్వు ఏ విషయమందు దిగులు పడక, నిన్ను కలహించే వారు నిన్ను దూరపరుస్తానంటున్నాడు. వారు అదేవిధంగా నీ శత్రువులను దూరపరుస్తాను, నీకు యుద్ధం చేయు సమస్యలను దూరపరుస్తాను అంటున్నాడు. కాబట్టి వీటన్నిటిని దూరపరిచే నీకు శాంతి సమాధానాన్ని నీ కుటుంబంలో కలగజేయవాడు దేవాది దేవుడైనటువంటి యేసు ప్రభు వారు మాత్రమే. నీవు నమ్మినట్లయితే ఈ సమయంలో మీకు అందరి కొరకు ప్రార్థిస్తున్నాను. కృపా కనికరం గల మహామిక్కిలి ప్రేమ గల మా పరలోక తండ్రి, నీ ఘనమైన పాదములు బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. అవును తండ్రి, అవునైనా మా జీవితాలు తండ్రి ఎండిన నేలగా ఉన్నటువంటి మా జీవితాల్లో నీటి బుగ్గలను పుట్టిస్తానన్నారు నాయన. అరణ్యము లాంటి మా జీవితంలో తండ్రి అవునైనా నీటి మడుగుగా చేస్తానన్నారు. నీ మెట్టలుగా ఉన్నటువంటి కొండలుగా ఉన్నటువంటి మా జీవితం చదునుగా చేయడానికి నదులనే పారజేస్తానంటున్నారు దేవాయసయ్య. లోయ లాంటి జీవితంలో తండ్రి, కన్నీటి వేదనతో ఉన్నటువంటి జీవితాల్లో తండ్రి అవునైనా నీటి బుగ్గలను తండ్రి మీరు ఉంచుతానంటున్నారు, సమృద్ధిని కలుగజేస్తున్నారు, పచ్చదనాన్ని, శాంతిని, సమాధానాన్ని కలుగజేస్తానంటున్నారు. దిగులు పడకుము, నిన్ను బలపరుస్తున్నట్టున్నాడు, సహాయం చేసేవారిని నేను అంటున్నాను. నీ కుడి చేతిని పట్టుకొని నిన్ను కలహించేవారిని, శత్రువులను అన్నింటినీ సమస్యల నుండి పారదోలి నీకు యొక్క క్షేమాన్ని కలుగజేస్తానంటున్నాడు దేవాది దేవ. నీకే వందనములు, స్తుతులు, స్తోత్రం నైనా. ఈ యొక్క సమయంలో ఎంతమంది అయితే ఈ వాక్యం ద్వారా తండ్రి దిగులు పడుతూనైనా వాక్యాన్ని ధ్యానిస్తున్నారు, చూస్తున్నారు, వింటున్నారు నైనా వారి కుటుంబాల్లో తండ్రి అవునైనా ఇటువంటి అరణ్యమును నదులుగా తండ్రి, అవునైనా ఎండిన నేలను నీటి బుగ్గలుగా మార్చి వారి కుటుంబంలో ఏ వేదనను లేకుండా, ఏ దుఃఖమును లేకుండా దిగులు పడే స్థితిలో నేనైనా వారు సంతోషించి అవునైనా నీ యందు నిన్ను మహింపరిచే వారుగా ధన్యకరమైన జీవితాన్ని వారికి కలుగజేయమని వేడుకుంటూ త్వరలో రానటువంటి యేసయ్య అతి ప్రశస్త నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.